రాత్రికాల ప్రార్థన.
మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడు అయిన తండ్రి, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండి మమ్మల్ని కాపాడే గొప్ప దేవ, నీకే వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. సర్వోన్నతుడా, సర్వకృపానిధి కలిగిన గొప్ప దేవ, సర్వ సృష్టిని నీ నోటి మాటతో సృజించిన మహోన్నతుడా, నీకే వేలాది స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. మమ్మల్ని దేవా నీ ప్రేమ, నీ కృప, నీ కనికరము, నీ జాలి దయచేత దినదినము పోషిస్తూ మాకు కావలసిన ప్రతి ఈవిని మాకు అందిస్తూ నడిపిస్తున్న విధానానికై స్తోత్రాలు దేవా. మీరు ఎన్నో మేలులు మహోపకారములు చేసి ఉన్నారు తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, మా ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో, ప్రతి విషయంలో మీరు మాకు తోడై మమ్మల్ని క్షేమముగా నడిపించి ఉన్నారు తండ్రి, స్తోత్రాలు దేవా. మీరే ప్రభా ప్రతి విషయంలో మాకు తోడై మమ్మల్ని క్షేమంగా నడిపిస్తున్నారు తండ్రి, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. 81వ కీర్తన 1వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. మనకు బలమయున్న దేవునికి ఆనందగానము చేయుడి, యాకోబు దేవుని బట్టి ఉత్సాహధ్వని చేయుడి. అవును యేసయ్య తండ్రి, మాకు బలమై ఉన్న గొప్ప దేవుడవు తండ్రి, మా బలహీనతలో బలంనిచ్చే గొప్ప దేవుడవు తండ్రి. దేవా, మా బలహీనతలేంటో మేము గ్రహించినట్లయితే, మేము అర్థం చేసుకున్నట్లయితే దేవా మీ బలమేంటో మేము గుర్తించగలము తండ్రి. దేవా, నీవే బలవంతుడవు, శక్తివంతుడవు తండ్రి, మహాబలశాలివి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఆ రోజు ప్రభా హన్నా కూడా తండ్రి మీ అందు యెహోవా యందు నాకు మహాబలము కలిగెను అని తను నీ అందే బలము పొందుకొని తన కార్యమును తన ఆలోచనను ముందుకు నడిపిస్తున్నప్పుడు మీరు తండ్రి ఆమెను దీవించారు, ఆశీర్వదించారు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, దావీదు గొర్రెల కాపరిగా ఉన్నాడు, కానీ దేవా మీ బలము చేత గొప్ప రాజుగా అభిషేకించబడ్డాడు తండ్రి. స్తోత్రాలు యేసయ్యా తండ్రి. మా బలహీనతలను మేము కనిపెట్టి తండ్రి నీ కోసమై బలము కలిగిన వారిగా మేము జీవించాలంటే తండ్రి మా బలహీనతలేంటో మేము గ్రహించే అట్టి జ్ఞానమును దయచేయండి తండ్రి. మీ బలము చేత మేము నడిపించబడుటకు సహాయం చేయండి. మీ బలమును పొందుకొని, మీ ధైర్యమును పొందుకొని తండ్రి ఈ సమాజంలో, ఈ లోకంలో తండ్రి ఆ రోజు మీరు ఎంతో బలవంతుడవై ఉండి తండ్రి బలహీనులమైన మా కోసము నిన్ను నువ్వే తగ్గించుకొని ఒక బలహీనునిగా తండ్రి దిగి వచ్చి ఉన్నావు తండ్రి, స్తోత్రాలు. దేవా, సిలువలో తండ్రి, ఆ ఘోరాతి ఘోరమైన సిలువలో బలహీనునిగా తండ్రి నా కొరకు మరణించి ఉన్నారు తండ్రి, స్తోత్రాలు. నీ బలమును అనుగ్రహించి ఉన్నారు తండ్రి, వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు. మీరు బలవంతుడు తండ్రి, బలహీనులను బలపరిచే దేవుడవు, ధైర్యహీనులను ధైర్యపరిచే దేవుడవు తండ్రి, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, ఈ సమయంలో దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు ఎలాంటి బలహీనతల గుండా వెళ్ళుచున్నారో తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారి యొక్క బలహీనతలను బలపరిచే దేవుడవు మీరే తండ్రి. అడుగుచున్నాము, వారి బలహీన స్థితుల నుంచి లేవనెత్తండి, ధైర్యహీన స్థితుల నుండి ధైర్యపరచండి తండ్రి, స్తోత్రాలు. వారు ప్రభా వారి ఆలోచనలో మీరు తోడై ఉండండి. వారి హృదయ వాంఛలను ఎరిగిన దేవుడవు గనుక మీకే స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, మహోన్నతుడ, మహాగణుడవైన రాజా, స్తోత్రాలు. ఆశ్చర్య కార్యములు చేయువాడ, వందనములు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, ఆ కుటుంబాలను దర్శించండి తండ్రి. ప్రార్థనలో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి. వారి కుటుంబాలలో ఉన్న లోపాలను తొలగించండి, సరిచేయండి, బాగు చేయండి తండ్రి. వారి బలహీనతలలో మీరు బలమై తండ్రి, వారి ధైర్యమై మీరు నిలబడమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను మీరు ముట్టండి, దర్శించండి తండ్రి. దేవా తండ్రి, ఆ రోజు ఎంతో మంది బలహీనులుగా ఉన్న తండ్రి వారి స్థితిని ప్రభు, వారి అనారోగ్య పరిస్థితిని చూసి మీరు బాగు చేసిన గొప్ప దేవుడవు తండ్రి, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఎంతో కాలం నుండి బలహీనురాలై ఉన్న రక్తస్రావం గల స్త్రీ తండ్రి, నీ చెంగు ముట్టగానే తండ్రి ఆమెలో ఉన్న బలహీనత పోయి, ఆ రోగం పోయి తండ్రి స్వస్థపరచబడింది, బలము పొందుకుంది తండ్రి. ఈ రోజులో ప్రభా దేవా, అనారోగ్యంతో దీర్ఘకాలిక రోగాలతో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు ముట్టండి ప్రభా. బలహీనతలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు ముట్టండి, బలపరచండి తండ్రి, స్వస్థపరచండి, బాగు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఆర్థిక ఇబ్బందులలో, అప్పు బాధల్లో బలహీనంగా ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు బలపరచండి, ఆర్థికంగా లేవనెత్తండి, ఆర్థికంగా సహాయము చేయండి తండ్రి. మీ మహిమ ఐశ్వర్యం నుంచి వారికి సహాయమును అందించమని ప్రార్థించుచున్నాను తండ్రి. దేవా, ఎంతమంది అయితే తండ్రి అపవాది సాతాను చేత పీడింపబడుతున్నారో, బలహీనపడుచున్నారో తండ్రి, వారిని జ్ఞాపకం చేసుకోండి, ముట్టండి తండ్రి. ఆ బలహీనత నుంచి విడిపించండి, అపవాది తీసుకొచ్చే ప్రతి శోధన నుంచి విడిపించండి, శత్రు సైన్య సమూహం నుంచి మీరు విడిపించి బలపరచండి, ధైర్యపరచమని ప్రార్థించుచున్నాను తండ్రి. దేవా, రక్షణ మారు మనసు లేని ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకొని రక్షణ మారు మనసును దయచేయమని తండ్రి, నీకు సాక్షులుగా నిలబడటకు మీరు కృప చూపించమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి.
కుటుంబాల మధ్య గొడవలతో ఎన్నో కుటుంబాలు తండ్రి, భార్య భర్తల మధ్య గొడవలతో కలహాలతో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దర్శించండి తండ్రి. వారి బలహీనతలను తొలగించండి. వారిలో ఉన్న తండ్రి ఆ లోపాలను తొలగించి బలపరచండి, ధైర్యపరచండి. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమించుకునే మంచి మనసును తండ్రి కుటుంబాలకు దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. బంధుమిత్రుల మధ్య, రక్త సంబంధికుల మధ్య ఉన్న ప్రతి గొడవను తొలగించి, ప్రతి బలహీనతను తొలగించి బలపరచండి, ధైర్యపరచమని ప్రార్థించుచున్నాను తండ్రి. మహోన్నతుడా, నీకే స్తోత్రాలు వందనములు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, ఈ రోజు తండ్రి ఎంతమంది అయితే పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్నారో వారందరినీ తండ్రి మీ చేతికి అప్పగించుకొని చుండగా తండ్రి, నూతన సంవత్సరంలో దయాకిరీటంగా మీరు అనుగ్రహించి ఉన్నారు గనుక తండ్రి వారిని దీవించండి, ఆశీర్వదించండి. వారి యొక్క బలహీనతలను తొలగించి బలపరచండి, ధైర్యపరచండి. ఈ సంవత్సరం అంతయు తండ్రి వారు మీకోసమై జీవించుటకు మీరు కృప చూపించమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. తండ్రి, ఎక్కడైతే పరిచర్య లేదో అక్కడ తండ్రి మీ పరిచర్యను విస్తరింపచేయండి. మీ సేవకులను లేవనెత్తండి తండ్రి. స్తోత్రాలు. యథార్థంగా జరిగే ప్రతి పరిచర్యను మీరు దీవించమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను. మహోన్నతుడా, ప్రేమ కలిగిన తండ్రి, మా చుట్టూ ఉన్న కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, కుటుంబాలలో ఉన్న లోపాలను తొలగించండి, బలహీనతలను తొలగించి బలపరచండి. తండ్రి, రక్షణ మారు మనసును దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మా భారతదేశంలో, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, తోడై నడిపించమని అధికారులని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరు సహాయం అందించమని, మంచి తండ్రి పరిపాలన ప్రజలందరికీ అందులాగున మీరు సహాయం చేయండి, కృప చూపించమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, నైట్ ప్రయాణాలలో, డ్యూటీలలో ఉన్న ప్రతి ఒక్కరికి మీరు తోడై నడిపించమని తండ్రి, వారికి కావలసిన సమాధానమును నెమ్మదిని దయచేయమని తండ్రి. పడుకొనిచుండగా మాకును తోడై ఉండండి. రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసే నామంలో మమ్మల్ని అందరినీ నీ ప్రేమ కలిగిన, కృప కలిగిన, దయగలిగిన హస్తములకు సమర్పించుకొనుచు పరిశుద్ధుడు నజరేయుడైన యేసే నామంలో ఈ ప్రార్థన సమర్పించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.